Hi friends, welcome to Village Facts. మనలో చాలామందిని వేధిస్తున్న సమస్య తలలో కురుపులు. ఈ తలలో కురుపులు ముఖ్యంగా చిన్నపిల్లల్లో ఎక్కువగా వస్తూ ఉంటాయి. తలలో అక్కడక్కడ చిన్న చిన్న కురుపుల్లాగా ఏర్పడి అవి విపరీతమైన దురదకి గురిచేసి, దురద ఉందని గోకిన తర్వాత అవి చిన్న చిన్న పుండ్లలాగా మారి పొలుసులుగా మారి అందులో నుండి చీము కూడా వచ్చే పరిస్థితికి వస్తారు. మరికొంతకాలానికి ఈ పుండ్లు తగ్గిపోక పేను కొరుకుడు సమస్య కూడా రావచ్చు. ఈ తలలో కురుపులు పుండ్లు తగ్గించుకోవడానికి ఎన్ని మందులు వాడినా కూడా అవి తగ్గలేకపోతూ ఉంటాయి. మరి న్యాచురల్గా ఈ తలలోని కురుపులు పుండ్లని ఏ విధంగా తగ్గించుకోవచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. తలలోని పుండ్లు కురుపులు పూర్తిగా తగ్గిపోవాలి అంటే దానికి ఉమ్మెత్త ఆకులు ఎంతగానో ఉపయోగపడతాయి. బాగా ముదిరిన ఉమ్మెత్త ఆకుల్ని తీసుకుని అందులో ఆముదం నూనె కలిపి బాగా దంచి ఒక పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ పేస్ట్ని తలకి బాగా అప్లై చేయాలి. అంటే తల కుదుళ్ళ వరకు ఎక్కడైతే పుండ్లు ఉన్నాయో వాటికి తగిలేలా అప్లై చేయాలి. ఒక అర్ధగంట సేపు అది బాగా ఆరిన తర్వాత కుంకుడుకాయ లేదా సీకాయతో బాగా తలస్నానం చేయాలి. ఇలా వారానికి కనీసం రెండు సార్లైనా చేయాలి. ఇలా కొద్ది రోజులు చేశారంటే తలలోని ఉన్న పుండ్లు కురుపులు పూర్తిగా తగ్గిపోతాయి. ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా తలలోని పుండ్లు కురుపులు ఏ విధంగా తగ్గించుకోవాలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.